అవురా వినలేని కలపుడిగా నా బాబు, వినలేని కలపుడిగా. అవురా ఆకాశమే అదురుతుండగా, ఆకాశమే ఆకాశమే అదురుతుండగా, భూదేవి గుడుగుతుండగా, వినలేని కలపుడిగా. ఆసమతో నట్టాసము చేయుతు, ఆసమతో నట్టాసము చేయుతు, రోసముతో నా మీసము తీడుతు. నా ధర్మ పని చేసే పని సేవకుడు ఎందుకు పోయాడు రా? ఓరి సేవక!
सलाम अलैकुम जी।
अच्छा सलाम। इसकी माँ की किधर जाए है तुम्हें?
क्या भी नहीं आते हैं क्या ये बारात में तू क्यों है?
हाँ अच्छा है क्या?
నేను ఇంకా ఎవరో గొర్రెలో అనుకుని ఉండా.
इसकी माँ क्या है? अरे इधर
क्या जी?
मैं कौन मालूम तुम्हें?
तो कौन ఏ కదిరమ్మ కొడుకు హై.
कौन है कदरम्मा कौन है रे? काट डाल तू मेरा बेटा,
అయ్యారా
टुकड़ा टुकड़ा कर डाल तो।
నిన్న పొద్దున్న వచ్చేయింట మీతో కర్దాతో.
నేనెవరో తెలిసి ఉన్నదా?
అలాగే తెలుపవయ్యా.
తెలుపుతున్న ఆలోచించి విను. ఆహా, మరి ఆరికొండ సాయబు నా బాబు, మరి ఆరికొండ పెద్ద పులి రా సాయబు నా బాబు. మరి అగ్గి మింగి నేను బుగ్గు గక్కేదా సాయబు నా బాబు.
మరి అగ్గి మింగితే బొగ్గు కట్టేది సాయిబున బాబు అని.
గడ్డము మోరడ మీసము కలిగిన నా బాబు.
మరి భారణ గడ్డము మూరణ మీసము కలిగిన నా బాబు నేను.
ఆరికోట వేలేతి సాయబు నవాబు.
సాయిబునా బాబ్.
ఆరికోటకే పెద్ద పులి.
అచ్చా హై, అచ్చా హై,
బారని గడ్డం వారడ మీసం కలిగిన సాయబు నవాబు.
అచ్చా హై, అచ్చా హై.
అంతేకాక అగ్గి మింగి బొగ్గు కక్కేది సాయబు నవాబురా.
అయ్యా అగ్గి మింగు బొగ్గు కక్కుతావా?
అవును,
గొంతు కాలదా? గొంతు కాలదా?
నీలాంటి దద్దమ్మలు కాల్చిందిరా, నాలాంటి పరాక్రమశాలి కాల్చిందా?
కాదులే,
అగ్గి మింగి భరించగల సత్తగల వాడు ఈ సాయిబు నవాబు.
మంచి సమయం.
వాడు ఎక్కడ పోయి ముంగానపల్లిరా?
ఏటికొచ్చాడా?
వాడేడో మదనపల్లి హాస్పిటల్ ఉన్నట్టు అక్కడే పోయిందే బాగుండు. రే అంతేకాక నా ఆరికోట తిరిగిన విధానము తెలిసిన
ఏ విధంగా తిరిగినదయ్యా?
ఆహా పాతి బల్లమ్మ పాపల పోయుడు పాయా వేదనురా. రాయచుడి రామన్న పోయుడ రాయ మల్చింది ఆ కోట. గోల్కొండ గోవిందు పోయుడ గోడ కట్టింది ఆ కోట.
గోల్కొండ గోపన్నబోయుడు గోడ గట్టడు రావంతి.
మరి వాళ్ళ బాబు మేస చేసింది ఆ కోట. పాతిపాలెం పాపన పోయుడు పాయ వేసిన, రాయచోటి రామన పోయుడు రాయి మలిసిన, గోలుకొండ గోవింద పోయుడు గోడ కట్టెను.
పాయా వేషను రాయి మనుషులు గోడ కట్టి.
మడి వాళ్ళ మాబూ సాహెబ్ మణిగాసం చేసింది నా ఆరికోట.
అవునవునప్ప, మళ్ళీ పొద్దున్నే కిప్పుకొని వెళ్ళిపోవాలన్నీ.
ఎవరు ఇప్ప మీరా?
ఏంది ఇక్కడ చూస్తా అంటే
నా ఆరికోటకి పైపోతలు ఏమన్నా తెలిసినేమిరా?
ఈ ఆరుకోటక చెప్పుపా.
ఒరే కొత్త బెల్లము నవ్వుతాడు సున్నము కోటకు పైపోతా. ఒరే కోడిగుడ్లు పాలిసుల కూల కోట తీరింది నా
పేరు కోడిగుడ్ల పాలీసులతోనే కోట తీరినది మంత్రి.
ఒరే నెమలి గుడ్లు రాలేసుల పూల నైముగా తీరింది ఆ కోట.
వరి నెమలు గుడ్లు రా నేతలు కూడా నయముగా తీరినది మంత్రి.
నాది కొత్తది బెల్లం.
ఎవరిందా ఇంకా ఏం కొత్తది?
ఏమిరా? నా కోటకి పైపోతున్నా, నాది కొత్తది బెల్లము.
పా ఇంకా కొత్తగా ఉంది నీకు.
అవునరా, నా కోటకి పైపోతులు ఎటువంటి అంటే నాది కొత్తది బెల్లం, నవ్వుదారి సున్నం, కోటకి పైపోతా.
నీ కొత్త బెల్లం వేసేసా.
అవురా?
సరే,
రాయ్, కోడిగుడ్లు పాలిసులో కోట తీరింది, నెమలి గుడ్లు నేతిలో నెయ్యముగా తీరింది.
కోట తీరింది, నయముగా తీరేది.
దీని ఖర్చు ఎంత అయిందో తెలుసునా?
ఓ అమ్మ, ఈ కోట కట్టేదానిక ఎంత అయిందే?
అవురా? ఆహా, కోడిగుడ్లు కోపించినను కోటలే రూపాయలు.
10 లక్షల రూపాయలు. అంతకు మించి ఇచ్చినాను 1 లక్ష రూపాయలు.
అంతకు మించి ఇచ్చినాను 10 లక్షల రూపాయలు నేను.
కోడి గుడ్లకు కోటి రూపాయలు అయింటుంది, నమ్మల గుడ్లకు 10 లక్షల రూపాయలు.
ఓయమ్మా
అంతకు మించి నీళ్ళ నా కొడుకులు ఆయనకింటి వచ్చింటారు జల్లు కాసుకుంటా. వాళ్ళకి ఖర్చు పెట్టిండేది 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టింటారా?
జల్లు
తుడుచుకో తుడుచుకో తుడుచుకో.
అన్ని లక్షలు లక్షలేనా?
అవురా,
ఇంకేలా నువ్వు డ్రామాకు వచ్చిందియా?
మేమేసుకొచ్చినాం డ్రామాకి. ఎవడు చెప్పింది మేము డ్రామాకి వచ్చినాము?
అయ్యో ఈపులు పడిచి వచ్చినాయి. అమ్మా
మా కీపులు పడతాయా?
ఈపులు కాదు, పేర్లు ఎక్కడ ఉంటాయా? ఈపులు దిగబడి వచ్చేసినాయి.
అంతేకాదు, నా ఆరికోట ఈ విధంగా తీరిన ఆరికోట ఎన్నంతస్తులు తెలిసిన?
ఎన్నంత సులభ
అట్లా మూడు చుట్లు రా ముచ్చుకోట ముద్దుగా తీరింది. నాలుగు చుట్లు ఆరికోట లైముగా తీరింది.
పరిహారి పుట్టురా హరికోట హత్తుగా తీరును రామంత్రి.
మరి ఏడు చుట్టూ రా ఎండి కోట ఎత్తుగా తీరింది.
పరిహారి పుట్టురా ఎందుకోట హెచ్చుగా తీరను రామంత్రి.
మరి 10 చుట్టూ రా పగడి కోట ఎత్తుగా తీరింది.
పది చుట్టూరా పగటి కోట పట్టుగా తీరను రామంత్రి.
12 చుట్టూ పగడి కోట రా పట్టుగా తీరింది ఆ కోట.
12 చుట్ల పగటి కోట పట్టుగా తీరను రామంత్రి.
అరే మూడు చుట్లు ముచ్చుకోట ముద్దుగా తీరింది.
తీరింది
6 చుట్లు ఆరు కోట అద్దుగా తీరింది.
తీరింది,
7 చుట్లు ఎండి కోట హెచ్చుగా తీరింది.
నీకెట్లా తీరింది పొద్దు
ఎవరికి తీరిండదా?
ఇదా
ముంగాని పళ్ళు వదిలేసుకుని తీరిండేదా?
ఏమో తీర్చేసి ఎట్లా ఉంటావా? ఓ
10 చుట్లు పగడి కోట పట్టుగా తీరింది.
తీరింది
12 చుట్లు ఆరి కోట అద్దుగా తీరిందిరా.
తీరింది నీకెట్లా? ఇదంతా తీరిందా?
అవును, అంతేగాక మరి అంతకు మించి తీరింది ముత్యాల కోట.
అంతకు మించి తీరిందిరా ముత్యాల కోట నాది.
మరి ముత్యాల కోట లోపల అద్దాల మేడు
ముత్యాల కోటల పూల అద్దాల మేడ నాది.
అవురా, ఏయ్ అంత
చుట్టుపక్కల పిసుకెళ్ళేమని.
అక్కడ మటుకు బిసుకు చాలా. ఏయ్ అంతకు మించి ముత్యాల కోట తీరి ఉన్నది.
అవునవును,
ముత్యాల కోటలో అద్దాల మేడ యాడ అంతలో పెట్టేస్తే
పేర్లు బల్లాల్సి వస్తుంది గిజ్జి గిజ్జి గిజ్జ అని.
వేందట్లు కొడతారా?
ఇంక మా షాప్ వస్తుందా, మేమే నాడాలు ఇట్లా కుక్కుంటుండే.
నిన్ను ఎవరు కూడా రే సాక్కోండి రాయ్. అంతకు మించి అద్దాల మేడ యాపకాయలే. అయినా అద్దాల మేడలో నేను కొలువు తీరిన సమయమున
సమయమునా
యాపకాయ కొట్టేస్తాను నేను రాయ్.
చెప్పుపా.
నా ఆరికోటంతా తిరిగి తిరిగి నా బడలు చాలా ఆయాసం ఉన్నది.
దేనికా గొట్లు చేప నరికేస్తా అయితే.
అవురా? రేయ్, మా తండ్రి గారు మా తాతగారు అద్దాల మేడలో కొలువు తీరిన సమయమున మీ తండ్రి గారు మీ తాతగారు మా పాదసేవ చేసి వాళ్ళ జన్మ తరింపు చేసుకుంటుండ్రి.
సమయమున నిజమే.
నీవు కూడా నా పాదసేవ చేసి నీ జన్మ పావనం చేసుకోరా. ఇదేంద్రి
ఉంది పోపా.
కూర్చోరా.
అయ్యా పొద్దున్నే ఇంకా పో, ఆ కాలు అట్లా మార్చుకో.
ఏమే
ఫీజు ఒప్పినావు చూడా.
మేమేడు దొక్కుతాంరా?
మెల్లలు మెట్లు.
ఏయ్, మేము 6 కోట్లని కడిగి అవతల పెట్టము. పొరపాటు ఏమైనా అట్లాంటివి ఏమైనా తొక్కి ఉంటే నీలాంటి వాళ్ళు నీళ్ళు తెచ్చి కడిగేయాలి. కడిగే శబాష్. ఆహా రేయ్, అందుకే నువ్వు ఉండాలనేది.
ఓ అందుకేలే.
అవురా పరిసేవక. రేయ్, ఎట్టు పాదసేవ చేస్తున్నావు కదా, నా జన్మ తరింపేలా నా మనసు సంతోషపడేలా మంచి పాట పాడరా.
నాకేంటికొస్తాయి అట్లా పాటలు అన్నీ ఈ జక్కీకి పాటలు వస్తాయి.
ఏయ్! ఈ పొద్దు రావంటే రేపు వస్తాయా? పాడితే వస్తాయా? పాడవా?
పోవుచున్నావా నా బాబు గారు, పోవుచున్నావా, పోవుచున్నావా.
ఎక్కడ్రా? అయ్యా,
ఏం బా
ఈ సచ్చినాలు పాడే పాట నేను చచ్చిపోయినానేమే.
ఇంక నాకు అట్లేదు వచ్చి.
ఏయ్, అలా కాదరా, మంచి పగిడే పాట పాడాలా.
అయ్యా
మేమెవర్రా?
మీరు సాయిబులా దొరోళ్ళ.
దొరవారు. మంచి దొర పాట పాడరా.
ఆ చుక్కల్లోకెక్కినాడు నా బాబు గారు, ఎప్పటికే ఎవరికే.
ఇది కూడా చచ్చినోళ్ళు పాడే పాట రే. అలా కాదరా, నువ్వు పాట పాడుతుంటే నా 6 కోట చుట్టూ 16 పల్లెలు నన్ను పొగిడినట్టుండాలి.
ఎక్కడ ఇప్పుడు కరెక్ట్గా పడతాపా.
పాడు.
తెల్ల పంచి కట్టుకొని తెల్ల షర్టు కొని ఈ తింటి నువ్వు పోతుంటే మా అప్పగారు నిన్ను.
కాదురా, నన్ను చచ్చిపోయిన వాళ్ళు పాడమంటే పోయినా.
నువ్వు ఆ పొగడాలంటే.